నమస్తే పిల్లలు, ఈ వీడియోలో మనం VrudhiSandhi గురించి నేర్చుకుందాం. సూత్రము: అకారమునకు ఏ ఐలు పరంబైన ఐకారము, ఓ ఔలు పరంబైన ఔకారము ఆదేశంబగు. అంటే అకారం అంటే ఆ, ఆ అనే అచ్చుకి ఏ పరంబైన అంటే ఏ కలిసిన, అలానే ఆకి ఐ కలిసిన రెండిటికి కూడా ఐకారమే వస్తుంది. అలానే అకారమునకు అంటే ఆకు ఓ కలిసిన, అలానే ఆకి ఔ కలిసిన రెండింటికి కూడా ఔకారం వచ్చును. ఇది సూత్రం. ఇప్పుడు ఉదాహరణలు చూద్దాం. వసుదైక, వసుధ ప్లస్ ఏక, దాలో ఆ ఉంది. ఎలా అంటే the plus ఆ is equal to దా. దాలో ఉన్న ఆ ప్లస్ ఏకాలో మొదటి అక్షరం ఏ, ఆ ప్లస్ ఏ కలిస్తే ఏమొస్తుంది అనుకున్నాం? ఐకారం. వసుధైక వచ్చింది కదా, దైలో ఐ తెలుస్తుంది కదా. నెక్స్ట్ వన్ పరమౌషధం, పరమా ప్లస్ ఔషధం, మాలో ఆ ఉంది. ఎలా అంటే మ్ ప్లస్ ఆ is equal to మా. ఆ ప్లస్ సంధిలో రెండవ పదం మొదటి అక్షరం ఔ, ఆ ప్లస్ ఔ కలిస్తే ఔకారము. పరమౌషధం, ఔకారం వచ్చింది కదా, అదన్నమాట. ధన్యవాదములు.